హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. ఇంట్లో కార్తీక పౌర్ణమి పూజ చేశాను కదా, చూస్తున్నారు కదండి పాలల్లో చంద్రుణ్ణి. సో ఈ విధంగా, సో ఫోన్ కదిలిపోతుంది. ఓకే, సో చూస్తున్నారు కదా, చూపిస్తానుండండి. చంద్రుణ్ణి చూస్తున్నారు కదండి. సో మనం పౌర్ణమి రోజు ఈ విధంగా పాలలో అయితే చంద్రుణ్ణి చూస్తామన్నమాట. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. అనుకున్నాను చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాం అన్నమాట, వస్తుందా రాదా, వస్తుందా రాదా అనేసి, కానీ వచ్చారు. చాలా ఆనందం అనిపించింది. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ కూడా ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.